హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ కవిత kethireddy vlogs మళ్ళీ ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చండి. weight loss recipe జొన్న సంకటి అండి. ఇది చాలా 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 సూపర్ ఉంటుందండి. మనం వెయిట్ లాస్ కావాలనుకున్నప్పుడు డైటింగ్ చేసే టైంలో ఇది చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. మనం ఒకసారి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం రండి. జొన్న పిండి అండి ఒక కప్పు. నెక్స్ట్ వచ్చేసి మనకి పుచ్చగింజలు, కర్బూజ గింజలు, నువ్వులు, ఉప్పు, నెయ్యి, వాటర్ అండి. దీనికి కావాల్సింది ఇంతే అండి. ఇంగ్రీడియంట్స్ ఏమీ లేవండి, చాలా సింపుల్, చాలా ఈజీ మనం చేసుకోవడం. ఇది దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇంతే. ముందు మనం ఏం చేయాలంటే ఈ జొన్న పిండిని వాటర్లో కలుపుకొని పెట్టుకోవాలండి. ఉండలు లేకుండా మనము కలుపుకొని పెట్టుకోవాలి. ఇందులో కొంచెం ఇందులో కొంచెం కలుపుదాం. ఒకే దాంట్లో అయితే ఎక్కువ అవుతట్టుంది, బౌల్ చిన్నగా అయింది. మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఉండలు లేకుండా మనం కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది లూజ్గా ఇది ఇలానే కలుపుకోవాలండి, ఉండలు లేకుండా కలుపుకోవాలండి మనం. ఇది weight loss recipe అండి పక్కా. ఇది ఎంత ఉండలు లేకుండా కలుపుకుంటే మనకి తర్వాతది చాలా బాగా వస్తుందండి. ఇలా కలుపుకో, కొంచెం లూజ్ ఉన్నా ఏం కాదు, ఎందుకంటే ఒక టూ మినిట్స్ అయితే ఇది టైట్ అయిపోతుంది కదండి. ఓకే అండి, ఓకే కలిసింది అంతా. మనం ఇప్పుడు ఏం చేద్దామనేది చూపిస్తాను. ఓకే ఓకే అండి, నేను ఆల్రెడీ స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకున్నా అండి. ఇది కొత్త గిన్నె అండి, ఇత్తడిది. ఇది నాకు గిఫ్ట్ అండి మా ఫ్రెండ్ అన్నయ్యకి. అంటే మా ఫ్రెండ్ ప్రసన్న అన్నయ్యకి ప్రతి ఇయర్ రాఖీ కడతా అండి. తను ప్రతి ఇయర్ ఏదో ఒక గిఫ్ట్ ఇస్తుంది. ఈ ఇయర్ మాత్రం తను ఏం చేసింది అంటే నీకు కిచెన్ ఐటమ్స్ కావాలి అని రెండు ఇత్తడి గిన్నెలు కొనిచ్చిందండి. ఇది ఒకటి, ఇంకొకటి, ఇంకా అది ఓపెన్ చేయలేదు. Thank you Prasanna. Next మనం ఇది వాటర్ బాగా హీట్ అయినాయండి. మనము వాటర్ పెట్టుకున్నాం కదా స్టవ్ మీద. ఇప్పుడు దీంట్లో ఏం చేయాలి అంటే మనము ఈ గింజలు ఉన్నాయి కదా, మనం ఇవి ఒక్కొక్క స్పూన్ వేసుకుందాం. పుచ్చ గింజలు, కర్బూజ గింజలు. మీకు ఎక్కువ కావాలనుకుంటే కూడా ఎక్కువ కూడా వేసుకోండి. నువ్వులు ఇవన్నీ మనకి హెల్త్కి బెనిఫిట్ చేసే ఐటమ్స్ అండి. వెయిట్ లాస్కి కూడా బాగా ఉపయోగపడతాయి. సాల్ట్ దీనికి తగినంత, నేను కల్లుప్పు యూస్ చేస్తున్నాను దీనికి. నెక్స్ట్ వచ్చేసి నెయ్యి, మీ ఇష్టం అండి, నూనె కూడా వేసుకోవచ్చు. నెయ్యి అయితే మనకు చాలా మంచిదండి నెయ్యి హెల్త్కి. ఇప్పుడు మనం నెయ్యి వాడడం వల్ల. ఇవి ఇందులో కొంచెం ఒక టూ మినిట్స్ కుక్ అవ్వాలండి. ఈ బౌల్ చాలా బాగుంది కదండి, అసలు చా నాకైతే బాగా నచ్చిందండి. మొన్న హైదరాబాద్ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అక్కడ తను కొనిచ్చిందండి. టిటిహెచ్ సునీత షాప్ డెకర్స్ ఉంది కదా, వాళ్ళ దగ్గర తీసుకున్నాండి, వనస్థలిపురం. అది రీల్ కూడా పెట్టాయండి నేను. చాలా ఐటమ్స్ ఉన్నాయండి, చాలా వెరైటీస్ ఉన్నాయి తన దగ్గర. ఇది కొంచెం ఇవి అందులో కుక్ అవునాక ఇది తీసి దాంట్లో పోయడమే అండి మనం. ఇగో చూడండి, మనం ఇది గట్టిగా మంచిగా అయిపోయింది. మనం ఏం ఇది కలుపుకుంటూ చిన్నగా పోసుకోవాలండి. బాగా మరిగినాయి కదా వాటరు. ఇలా మనం కలుపుకుంటూ చిన్నగా వేడి వచ్చేస్తుంది. ఇది బాగా కలపడంలోనే ఉంటదండి ఈ సంకటి ఎప్పుడైనా కూడా మనం. ఇది ఇట్లా కలుపుతూ ఉండాలండి. కలుపుతూ ఉంటే కొంచెం ఒక టూ మినిట్స్ తర్వాత గట్టి పడుతుంది. ఇలా జావలాగా కూడా తాగొచ్చండి మనం. ఏమంటారు, దీంట్లో బెల్లం ముక్కేసుకొని ఇలా ఇలా కూడా తాగేయచ్చు, మజ్జిగ కలుపుకొని తాగొచ్చు మనము. ఏదైనా మనం చేసుకునేదే అండి, మన ఎలా తీసుకోవాలి అనుకునేది మనం తీసుకునే డెసిషన్ అండి ఏదైనా కూడా. ఓకే అండి, సంకటి జొన్న సంకటి రెడీ అండి. ఒక టూ మినిట్స్ అయితే గుంజుకుంటది. ఎలా అంటే అలా మనకి పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి ముద్ద. ఉండ కట్టుకుంటే అయిపోద్ది రాగి ముద్ద. ఇది సారీ జొన్న ముద్ద. రాగి సంకటి చేసి చేసి అదే వస్తుందండి. ఇది జొన్న ముద్ద అండి. ఒక టూ మినిట్స్ మూత పెడతామండి. ఓకే అండి, మంచిగా అయిందండి. స్టవ్ బంద్ చేస్తున్నా నేను.
చూడండి ఎంత మంచిగా అయిందో చూడండి. ఇది ఇప్పుడు మనం దీంట్లో ఈ గిన్నెలో ఒక స్పూన్ నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేసుకొని ఇవి ఉండగడదాం. ఇప్పుడు వేడిగా ఉంది కదండి, చేయితో కట్టొచ్చు కానీ మీకు చూపించడానికి ఇప్పుడు నేను కొంచెం చల్లారాలంటే టైం పడుతుంది కదా, అందుకే ఉండ చేసుకుంటున్నా నేను. ఇలా తిప్పితే వస్తుందండి ఉండ, మంచిగా వస్తుంది. ఓకే అండి, ఓ ఫుల్ కాలుతుంది. జొన్న ముద్ద రెడీ అయిందండి. మనం దీంట్లో ఇప్పుడు నెయ్యి, మీరు ఎంత తింటే అంత వేసుకోండి నెయ్యిని, మీ ఇష్టం. నెక్స్ట్ వచ్చేసి ఒకసారి మనము కంద పులుసు చేసాము. ఆ కంద పులుసు ఓకే అండి, టెస్ట్ చేద్దాం ఎలా ఉందో. మనము ఏమంటారు, రాగి సంగటి జొన్న సంగటి అనగానే నాటుకోడి పులుసు అన్నీ అవే ఆలోచిస్తాం, నాన్ వెజ్కి సంబంధించినవే. కానీ వెజిటేరియన్ నేను ఇంతకుముందు శైలాస్ కిచెన్ దాంట్లో రాగి సంగటి చేశాను అండి, దానికి అరటికాయ పులుసు చేశాను. ఇప్పుడు ఈ జొన్న ముద్ద చేసా, జొన్న సంగటి. ఇప్పుడు దీంట్లోకి మనం కంద పులుసు, కందగడ్డ పులుసు చేసా అండి. అంటే వెజ్ కూడా తినొచ్చు, నాన్ వెజ్ అనేది కాకుండా అని ఇది కూడా చేసా అండి. టేస్ట్ చేద్దాం. నెయ్యి వేసుకున్నా నేను దీంట్లో, అసలు చాలా చూస్తుంటేనే నోరుతుందండి అసలు. చూడండి ఎంత బాగుందో అసలు, సూపర్ అండి టేస్ట్ మాత్రం. నెయ్యి అండ్ ఈ కంద అసలు చాలా చాలా ఎక్సలెంట్గా ఉందండి. మనం దాంట్లో వేసిన నువ్వులు అవి ఉన్నాయి కదండి, పుచ్చగింజలు, అవి అవి కూడా చాలా బాగున్నాయండి. తర్బూజా గింజలు ఇట్లా మనకి పంట కింద తగులుతుంటే చాలా టేస్ట్ ఉందండి. Thank you అండి, బాయ్ బాయ్ అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి, బాయ్.